హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మన వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. నాలుగు రోజుల నుండి నేనైతే వీడియో అయితే పెట్టడం లేదండి, షార్ట్ వీడియోలో పెడుతున్నాను. ఎందుకంటే అండి దసరా కదండి, ఇంకా మా ఊర్లో ఇంకా మా ఊర్లోను మైకులు అయితే పెట్టేశారండి. ఇటు సైడ్ మైకు, ఇటు సైడ్ మైకు, పాటలు అయితే పెట్టేశారండి. పాటలు మరి ఎక్కకూడదు కదండి. ఇంకా అందుకని నేనైతే వీడియో అయితే చేయలేకపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. చాలామంది అయితే సుబ్బలక్ష్మి గారు వీడియో పెట్టడం లేదు, పెద్ద వీడియో అని అంటున్నారండి. ఇంకా ఏమనుకోకండి, ఇంకా పాటలు అయితే ఎక్కకూడదు కదండి మనకి. పాటలు ఎక్కితే మనకి కాపీ రేట్ అనేది పడిపోద్ది కదండి, మీకు తెలుసు కదండి వీడియోలు చేసేవాళ్ళకి. ఇంకా అందుకని నేనైతే ఇంకా వీడియో అయితే చేయలేకపోయానండి. మనకి మైక్ ఉంటే, మైక్ పెట్టుకుంటే మనకి పాటలు అనేవి ఎక్కువండి. ఇంకా నేను మైక్ అయితే కొనుక్కోవాలండి. ఇంకా అలాగే స్టాండ్ ఒకటి, ఇంకా ఇవైతే కొనుక్కొని నేనైతే ఇంకా వీడియో అయితే చేయడం ఇంకా నాకు నేనే చేసుకునేలాగా నేనైతే మైకు ఇవన్నీ కొనుక్కుంటానండి. ఇంకా నేను ఫ్రెండ్స్ ఇంకా అందరూ బాగానే ఉన్నారు కదండి. సరేనండి, ఈరోజు నేనైతే మా ఊర్లో ఇడ్లీలు, ఇడ్లీ పిండి, చపాతీ పిండి, పూరీలు, చపాతీలు, అలాగే పరోటాలు అమ్ముతారండి మా ఊర్లో. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అమ్ముతారండి. ఇంకా మా పిల్లలు అయితే అమ్మ మాకు పరోటాలు అయితే వండమ్మా అని అన్నారండి. నేను అయితే నేను సాయంత్రం పరోటాలు అయితే పుచ్చుకున్నానండి. అవి నేను ఇందాక కాల్చానండి. కాల్చి అలాగే కూర అయితే వండానండి. ఏం కూర వండానో మీరు అయితే చూద్దరు కానండి ఫ్రెండ్స్. మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. హాయ్ అండి, ఈరోజు మా స్పెషల్ వచ్చేసి పరోటాలు అయితే వేస్తున్నామండి. మా ఊర్లో అయితే ఫ్రెష్గా అయితే వేసి అమ్ముతారండి ఇవి పరోటాలు, ఇడ్లీ పిండి, చపాతీ పిండి మొత్తం చాలా మట్టుకు అయితే అమ్ముతారండి తెచ్చి. మేమైతే పుచ్చుకున్నామండి. మా పిల్లలైతే అమ్మ పుచ్చుకోమ్మ చపాతీలు పరోటాలు ఎద్దుగాని అన్నారండి. అందుకని నేను ఇంకా పరోటాలు అయితే తెచ్చుకున్నానండి. ఆ ప్యాకెట్ వచ్చేసి వంద రూపాయలండి. ఇందులో పది అయితే వస్తాయండి మనకి. ఇప్పుడు నేను ఇవైతే ఏపైతే మీకు అయితే చూపిస్తానండి. అదిగోండి మా అబ్బాయి కట్ చేస్తున్నాడండి. అవిగోండి ఆల్రెడీ మనకి కాల్చి ఇస్తారండి. అవిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చక్కగా మనకి. అదిగోండి నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడు నేనైతే అవి అయితే కాలుతాను. ఆల్రెడీ మనకు కాల్చి వస్తాయండి అవి. అయినా మళ్ళీ కొంచెం నూనె చుక్క కోసుకుని మనం కాల్చుకుంటే బాగుంటాయండి మనకి పరోటాలు. నేను నూనె వేసి కాలుతున్నానండి.
అదిగోండి పరోటా అయితే ఎగిపోయింది. మా అబ్బాయి అయితే అది ఈ పరోటా కింద మళ్ళీ అది చిదిమల కింద చేస్తున్నాడండి. అది మనకి వేడిగా ఉన్నప్పుడు అది వస్తుందండి, లేకపోతే రాదండి. ఇంకా నేను ఒక్కొక్కటిగా తీసుకుని కాల్చేస్తున్నానండి పెనం మీద. నేను కాల్చిన కాల్చినట్టే మా అబ్బాయి అయితే, మా చిన్న అబ్బాయి చక్కగా పరోటా కింద తయారు చేస్తున్నాడండి. చాలా బాగా వచ్చినాయండి పరోటాలు అయితే మనకి. ఇంకా మొత్తానికి పరోటాలు కాలుతమైతే అయిపోయిందండి. ఇదిగోండి పరోటాలు అయితే మొత్తానికి నేను కాల్చేసుకున్నాను. చూసారండి ఎంత బాగున్నాయో, మనకి బాగా వచ్చినాయండి. ఇంకా రాత్రే ఉంచుకున్నానండి నేను, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. అదిగోండి చూసారండి ఎంత బాగా కాలిందో పరోటా మనకి. ఇంకా నేను ప్లేట్లు తీసుకుని ఇంకా ఇవైతే తింటామండి పిల్లలు నేను. పరోటాలోకి మన కాంబినేషన్ కూర ఏంటంటే జీడిపప్పు కూర అండి. చూసారండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా పిల్లలకి నాకు నేను ఇప్పుడు పరోటాలు అయితే వేస్తానండి, వేసుకుని తింటాం మేము. మనకి హోటల్లో ఎలాగైతే ఉంటాయి పరోటాలు ఇంకా సేమ్ అలాగే వచ్చినాయండి, చాలా బాగున్నాయండి. పరోటాలు అయితే ప్లేట్లు అయితే పెట్టేసానండి మా అబ్బాయిలు ఇద్దరికి నాకును. ఇంకా నేను జీడిపప్పు కూర అయితే వేసేస్తున్నాను. ఇంకా ముగ్గురికి ప్లేట్లు అయితే పెట్టేసానండి. ఇప్పుడు నేను నేనైతే తింటున్నానండి.
టేస్ట్ అయితే చూడండి అని మీకు అయితే పెడుతున్నానండి మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి. చాలా బాగుందండి, సూపర్గా ఉన్నాయండి. మనకి పరోటాలకి జీడిపప్పు కూరకి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ మన వీడియో.